modi అధికారంలోకి వచ్చిన 10 ఏళ్ల తర్వాత కూడా rahul gandhi దేశం మొత్తం యాత్రలు చేయొచ్చు, కశ్మీర్ నుండి కన్యాకుమారి దాకా తిరగవచ్చు, గుజరాత్ నుండి అరుణాచల్ ప్రదేశ్ దాకా తిరగవచ్చు, స్వేచ్ఛగా యాత్రలు చేసుకోవచ్చు. యాత్రలు చేస్తూ కూడా మోడీజీ ప్రజాస్వామ్యాన్ని చంపేస్తున్నాడు, ప్రజాస్వామ్య విలువల్ని చంపేస్తున్నాడు అని స్వేచ్ఛగా మాట్లాడవచ్చు. కానీ telanganaలో congress అధికారంలోకి వచ్చి 2 నెలలు కూడా కాకముందే kcr గారిని తిరగనివ్వం అని డైరెక్ట్గా చెప్తున్నారు. kcr గారికి ఏమన్నా జరిగితే మా బాధ్యత లేదు అని చెప్తున్నారు. kcr గారిని పీక విసికేస్తామంటున్నారు. ఆయన పార్టీని 100 మీటర్ల గోతిలో పాతేస్తామంటున్నారు. 2 నెలలు కాకముందే పోలీసు యాక్ట్ పెట్టిర్రు. ఇదేనా ప్రజాస్వామ్యం? అగో modi ఎందుకో అంటలేడు మరి rahul gandhiని పీక విసికేత్తా అని. modi ఎందుకో చెప్తలేడు rahul gandhiని రోడ్ల మీద తిరగనియ్యా అని. మీరెందుకు చెప్తున్నట్టు మరి? ఆయన 2 సార్లు గెలిచిండు, మీరు గెలిచి 2 నెలలు కూడా కాలేదు కదా. అక్కడ rahul gandhiకో ప్రజాస్వామ్యం, ఇక్కడ మీకో ప్రజాస్వామ్యం ఉంటుందా? ఈ దేశపు మ్యాప్లోనే లేని రాష్ట్రాన్ని తెచ్చిన వ్యక్తిని ఈ రాష్ట్రంలో తిరగనీయరా మీరు? ఈ నేల తల్లి సంకెళ్ళు తెంచిన వ్యక్తిని ఇదే నేల మీద తిరగనీయరా? ఎందుకు తిరగనీయరు? ఇదా ప్రజాస్వామ్యం? దానికి ప్రజాపాలన అనే పేరు పెట్టుకొని గిదేనా ప్రజాస్వామ్యం? అక్కడనేమో rahul gandhi గారు స్వేచ్ఛగా తిరుగుతుంటాడు, ఇక్కడనేమో 2 నెలలు కాకముందుకే kcr గారిని తిరగనీయం. ప్రజలన్నీ చూస్తున్నారు, ప్రజలన్నీ ఆలోచిస్తున్నారు.